Hi friends, అందరికీ నమస్తే. చాలామంది అడుగుతున్నారండి, మన ట్యాంకులో పిల్లలు ఎలా అవుట్ చేస్తారు, అవి ఎలాగెళ్తాయని అడగడం జరుగుతుంది. ఈ వీడియో క్లారిటీగా నేను చూపిస్తాను, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. సో లాస్ట్ వరకు మీరు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మనం ఎన్ని పిల్లలు వేసామని ప్రతి ఒక్కటి చెప్తాను. చూడండి, మీకు ట్యాంక్లో పైకి ఎక్కువ కూడా మీకు చూపించడం జరుగుతుందండి. సో మీకు లైవ్ అని చూపిస్తున్నాను అనమాట. చూడండి, అలాంటి మనం ఆక్సిజన్ పెట్టామండి ట్యాంకులు అనమాట. ఆక్సిజన్ పెడితే మన పిల్లలు బతుకుద్ది అనమాట. మనం ఒక్కొక్క ట్యాంకులో పదివేల పిల్లలు వేసామండి. ఓకేనా? మూడు ట్యాంకులు అంటే మనకు ముప్పై వేల పిల్లలు అంది మనకు ఒక ట్రిప్కి వస్తుంది అనమాట. ఓకేనా? సో మనకు పెద్ద సైజు కాబట్టి తక్కువ పడతాయండి. చూడండి, ఆల్రెడీ ఆక్సిజన్ పెట్టాం కాబట్టి ఆక్సిజన్ పెడితే మనకి చాలా టైం ఉంది ఉంటుంది అనమాట. మనకి టెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఈజీగా ఉంటుంది అనమాట. వాటర్ చేంజ్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ టైం ఉంటుంది అనమాట. ఓకేనా? ఒక లైన్ మీద చూడండి, ఆల్రెడీ పిల్లలు తీయడం జరుగుతుందండి మా బామ్మర్ది. సో ఎందుకంటే చాలా టైం అయిపోయింది కాబట్టి ఒక లైన్ మీద అంతా ఒక్కొక్క ట్యాంక్ క్లీన్ చేస్తున్నాం అనమాట. లాస్ట్లో మనకు గ్రీన్ పైప్తోని మనం వాటర్ అంతా తీసేస్తాం అనమాట. ఓకేనా? కనిపిస్తుంది కదా గ్రీన్ పైప్, దాని నుంచి మొత్తం వాటర్ అంతా బయట కొట్టేస్తామండి. ఓకేనా? మన దగ్గర అన్ని రకాల సీడ్లు, స్పాన్లు, ప్రతి ఒక్క సైజ్ పిల్లలు అమ్మడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియా సర్వీస్ చేస్తాము, రేట్లు కూడా రీజనబుల్గా ఇస్తాం. ఓకేనా? Please subscribe my channel. Thank you.